Hello friends, welcome back to our channel. Friends, మనం ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చిన ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు చాలా ముఖ్యమైన కరెంట్ అఫైర్స్ కూడా రావడం జరిగింది. సో వాటన్నిటిని వన్ బై వన్ పరిశీలించే ప్రయత్నం అయితే చేద్దాం. సో వీడియోని ఎండ్ వరకు చూడండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. సో వీడియోలోకి వెళ్ళినట్లయితే Tspsc ప్రక్షాళనపై చర్చల అంశంతో ఈరోజు మన ఫస్ట్ అప్డేట్ అయితే చూడొచ్చు. ఈరోజు ప్రజాపాలనపై అయితే రేవంత్ రెడ్డి గారి సమీక్ష సమావేశం ఉంది. దాంట్లో టీఎస్పీఎస్సీపై కూడా చర్చలు జరుగుతాయని అయితే ఈరోజు మనకు వార్తల్లో చూడొచ్చు. సీఎం నేతృత్వంలో జరిగే ఈ సమావేశంలో తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ను ప్రక్షాళన చేయడం, కొత్త పాలక మండలిని నియమించడం, రెగ్యులర్ ఎంప్లాయీస్ని డిప్యూట్ చేయడం తదితర అంశాలపై చర్చ జరగనుంది. ఫిబ్రవరి చివరికల్లా కనీసంగా 22,000 ఉద్యోగాలను భర్తీ చేయాలని ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకోవడంతో దానికి తగిన ఏర్పాట్లను Tspsc ద్వారా పూర్తి చేసేందుకు కసరత్తు మొదలైందని అప్డేట్ అయితే చూడొచ్చు. సో గవర్నమెంట్ నుంచి అయితే తీవ్రమైన ఒత్తిడి గవర్నర్ గారి మీద కూడా ఉంది. సో ఏదో ఒక రకంగా ఐదుగురు సభ్యులను అయితే నియమించి దానిలో ఒక తాత్కాలిక చైర్మన్ నియమించి అయితే ఉద్యోగాల భర్తీ ప్రారంభించాలని అయితే మనకు నిన్న మొన్న న్యూస్లో కూడా రావడం జరిగింది. ప్రభుత్వ టార్గెట్లో దాదాపు 18,000 పైగా పోస్టులు భర్తీ కానున్నాయి. మరికొన్ని జాబులకు సంబంధించిన నియామక ప్రక్రియ కూడా కంప్లీట్ కానున్నాయని అప్డేట్ అయితే ఇక్కడ చూడవచ్చు. సో టెట్ అర్హతతో సంబంధం లేకుండా పదోన్నతులు కల్పించాలని నెక్స్ట్ అప్డేట్ అయితే మనం ఇక్కడ చూడొచ్చు. సో టెట్ భయం అయితే అందరికీ పట్టుకున్నది. ఉపాధ్యాయ పదోన్నతులకు టెట్ పాస్ అయి ఉండాలని నిబంధనలు తొలగించి వెంటనే పదోన్నతుల షెడ్యూలు విడుదల చేయాలని డిటిఎఫ్ రాష్ట్ర అధ్యక్షుడు శంకర్ అన్నారు అనే టైటిల్ తోటి అయితే మనం ఇక్కడ చూడొచ్చు. సో టెట్ లేకుండా అని అంటే ఇది కష్టమయ్యే అవకాశం ఉంది. టెట్ నిర్వహణకు ఆల్రెడీ గవర్నమెంట్ కూడా ఏర్పాట్లు చేస్తున్నట్టు కూడా మనకు వార్తలు అయితే వస్తున్నాయి. టీచర్ల టెట్ కలకలం అనే అప్డేట్ని అయితే మనం చూడొచ్చు. అన్ని న్యూస్ పేపర్లు ఈ రోజు అయితే రావడం జరిగింది. ప్రమోషన్లు కావాలంటే టెట్ తప్పనిసరి, ఆందోళనలో వేలాది మంది టీచర్లు అనే అప్డేట్ని అయితే చూడొచ్చు. సో ఒక్కసారి జాబ్ వచ్చిన తర్వాత బ్రెయిన్ అయితే వాష్ అవుట్ అవుతుంది. మళ్ళీ టెట్ అంటే వీళ్ళకు కొద్దిగా కష్టమే ఉంటుంది కాబట్టి సో దీన్ని అయితే పూర్తి స్థాయిలో ఒకసారి పరిశీలించే ప్రయత్నం చేద్దాం. ఉపాధ్యాయ అర్హత పరీక్ష నిర్వహణకు విద్యాశాఖ సన్నాహాలు చేసింది. ప్రభుత్వ టీచర్లకు ప్రమోషన్లు ఇవ్వాలంటే వారికి టెట్ నిర్వహించాల్సి ఉండడంతో టెట్ పరీక్షను ఏప్రిల్ చివరన లేదా మేలా నిర్వహించేందుకు విద్యాశాఖ కసరత్తు చేస్తుందనే అప్డేట్ని అయితే ఇక్కడ చూడవచ్చు. సో ఏప్రిల్లో లేదా మేలోనైతే మళ్ళీ ఒక టెట్ అయితే తప్పకుండా ఉంటుందని అయితే వీళ్ళు ముందుగా మనకైతే చెప్పడం జరుగుతుంది. సో మరోవైపు టీచర్లో ఈ టెట్ తీవ్ర అలజడి రేపుతుంది. ఎన్నో ఏళ్ళుగా ప్రమోషన్ లేక అదే పోస్టులో వేల మంది ఉపాధ్యాయులు కొనసాగుతున్నారు. వీరిలో కొంతమంది పదవీ విరమణకు దగ్గరలో ఉన్నారు. ప్రమోషన్ తీసుకోకుండానే రిటైర్ అవుతున్నామనే ఆందోళనలో చాలామంది ఉంది. తీరా పదోన్నతులు చేపడతామనే సమయంలో టెట్ తప్పనిసరి నిబంధన తెర మీదకు రావడంతో ఆందోళన చెందుతున్నారు. విద్యాశాఖ మాత్రం టెట్ నిర్వహణనే మొగ్గు చూపుతున్న అప్డేట్ని అయితే ఇక్కడ ఇచ్చారు. సో మనకు కేంద్రం తీసుకొచ్చిన చట్టం ప్రకారం అయితే టెట్ తప్పనిసరి అని అయితే మనకు ఉంది కాబట్టి విద్యాశాఖ కూడా అదే అంశంపై మొగ్గు చూపుతుందని అయితే ఇక్కడ మనం అనుకోవచ్చు. ఏప్రిల్ లేదా మేలో టెట్ అని కూడా మనం ఇంకో న్యూస్ పేపర్లు కూడా సో ఇదే అప్డేట్ని అయితే చూడవచ్చు. సో విద్యాశాఖ నియమాలు ఏంటంటే ఉన్నాయో కూడా క్లియర్గా మనకి ఇది ఇచ్చారు. టీచర్లు టెట్ రాయాల్సిందేనా అని టైటిల్ తోటి అయితే ఒక చిన్న అప్డేట్ అయితే చూడవచ్చు. 2011 నుంచి జరుగుతున్న రిక్రూట్మెంట్లతో పాటు ప్రమోషన్లకు టెట్ క్వాలిఫై తప్పనిసరి. కానీ అప్పట్లో కేంద్రం టీచర్ల ప్రమోషన్లకు 5 ఏళ్ళు టెట్ నుంచి మినహాయింపించింది. ఆ తర్వాత మరో 5 ఏళ్ళు దాన్ని పొడిగించింది. ఆ గడువు 2019లో ముగిసింది. ఈ నేపథ్యంలో గతేడాది టీచర్ల ప్రమోషన్ల ప్రక్రియ నిర్వహించేందుకు సర్కారు రెడీ కాగా టెట్ క్వాలిఫై ఉన్న వారికి ప్రమోషన్లు ఇవ్వాలని కొందరు కోర్టుకు పోయారు.
వారికి అనుకూలంగానే హైకోర్టు తీర్పునివ్వడంతో ప్రమోషన్ ప్రక్రియ నిలిచిపోయింది. ప్రస్తుతం 1.3 లక్షల మంది టీచర్లు పనిచేస్తున్నారు. 2012-17లో మాత్రమే టీచర్ రిక్రూట్మెంట్ జరిగింది. అప్పుడు చేరిన 15,000 మంది మాత్రమే ఉంటారని అధికారులు అంచనా వేస్తున్నారు. సో 2012-17లో చేరిన వారికి కొద్దిగా ఎక్స్పీరియన్స్ అయితే వచ్చి ఉంటుంది. వాళ్ళు మాత్రమే ఇప్పుడు పదోన్నతులకు మిగిలి ఉంటారు కావచ్చు అని అయితే విద్యాశాఖను అయితే అంచనా వేస్తుందని అయితే దీంట్లో చూడొచ్చు. మరో 10,000 మంది వరకు టెట్ రాసి క్వాలిఫై అయ్యారని చెప్తున్నారు. వీరు మినహా మిగిలిన టీచర్లంతా ప్రమోషన్ పొందాలంటే తప్పనిసరిగా క్వాలిఫై కావాల్సిందే. దీంతో ఈసారి టెట్కు టీచర్లు అటెండ్ కానున్నారు అనే అప్డేట్ని అయితే ఇక్కడ ఇచ్చారు మనకు. సో నెక్స్ట్ అప్డేట్ చూసినట్లయితే ఆర్టీసీలో 828 కారుణ్య నియామకాలు అయితే ఇక్కడ భర్తీ చేస్తున్నట్లు అయితే మనం చూడొచ్చు. 813 కండక్టర్, 15 డ్రైవర్ పోస్టుల భర్తీ అయితే పూర్తి చేయడానికి అయితే ఆదేశాలు వచ్చినట్టుగానైతే ఆర్టీసీ ఎండీ నుంచి ఆదేశాలు వచ్చినట్టుగానైతే మనకు దీని నుంచి అయితే రావడం జరిగింది. కారుణ్య నియామకాలు కాంగ్రెస్ ప్రభుత్వం ఇస్తామని మనకు ఆ మేనిఫెస్టోలో కూడా చెప్పడం జరిగింది. సో నెక్స్ట్ కనుక చూసినట్లయితే వర్సిటీలో ఖాళీ లేని వాటి భర్తీ అనే టైటిల్ తోటి మనకి ఈరోజు ఆంధ్రజ్యోతిలో అయితే రావడం జరిగింది. అన్ని యూనివర్సిటీల నుంచి నివేదిక సమర్పించాలని అయితే మనకు గవర్నమెంట్ నుంచి అయితే ఆదేశాలు వచ్చినట్టుగా ఈ టైటిల్లో మనం చూడొచ్చు. యూనివర్సిటీల్లో ఉన్న ఖాళీలేని వాటి భర్తీకి తీసుకోవాల్సిన చర్యలు ఏంటి అన్న దానిపై సమగ్ర నివేదికను సమర్పించాలని ప్రభుత్వం అధికారులను ఆదేశించినట్టు తెలిసింది. ప్రభుత్వ ఆదేశాలకు అనుగుణంగా యూనివర్సిటీల అధికారులు టీచింగ్, నాన్ టీచింగ్ పోస్టుల ఖాళీలపై వివరాలపై అధ్యయనం చేస్తున్నారు. సో ఈ నాన్ టీచింగ్ పోస్టులకు మనకు ఎనీ డిగ్రీ ఉండే అవకాశం అయితే ఉంటుంది. కొందరికి కంప్యూటర్, కొన్నిటికి టైపింగ్ ఉండే అవకాశం ఉంటుంది. కానీ మిగతా చాలా ఎక్కువ వరకు అయితే ఎనీ డిగ్రీ అవకాశం అయితే ఉంటుంది. యూనివర్సిటీల్లో ప్రొఫెసర్లు, అసిస్టెంట్ ప్రొఫెసర్ల లాంటి 2825 టీచింగ్ పోస్టులు ఉన్నాయి. ఇందులో ప్రస్తుతం 800 మంది మాత్రమే పనిచేస్తున్నారు. అంటే ఆల్మోస్ట్ 2000 వేకెన్సీస్ దీంట్లో అయితే ఉన్నాయి. నాన్ టీచింగ్ పోస్టులు కూడా చాలా వరకు ఖాళీగా ఉన్నాయి. తెలంగాణ ఏర్పడిన తర్వాత ఒక్కసారి కూడా యూనివర్సిటీలోని పోస్టులను భర్తీ చేయలేదు. 1061 పోస్ట్ ప్రొఫెసర్లు, అసిస్టెంట్ ప్రొఫెసర్ల పోస్టుల భర్తీకి 2017లో జీవో నంబర్ 34ను జారీ చేశారు. కానీ ఆచరణలోకి రాలేదు. యూనివర్సిటీలోని ఖాళీలన్నింటినీ ఒకే గొడుగు కిందకి తెచ్చి భర్తీ చేయడానికి వీలుగా నియామక బోర్డును ఏర్పాటు చేస్తూ, సో ఇది గురుకుల నియామక బోర్డు లాగా ఒక బోర్డు ఏర్పాటు చేస్తూ అసెంబ్లీలో బిల్లు అయితే పాస్ చేశారు. సో అది గవర్నర్ గారు అయితే ఆమోదించలేదు, రాష్ట్రపతి పరిశీలనకు వెళ్ళిపోయింది. మనకు యూనివర్సిటీలో భర్తీ ప్రక్రియ ఆ కారణంగానే ఆగిపోయిందని అయితే దీంట్లో మనము ఇచ్చారు. గత ప్రభుత్వంపై తీవ్ర విమర్శలు, ఇది మనకు అవసరం లేదు. సో ఖాళీలు అయితే ఎన్ని ఉన్నాయో మనం ఇక్కడ చూడొచ్చు. టీచింగ్ ఉస్మానియాలో అత్యధికంగా అయితే ఉన్నాయి. 1267 పోస్టులు అయితే టీచింగ్ పోస్టులు ఉస్మానియా యూనివర్సిటీలో ఉన్నాయి. ఖాళీల సంఖ్య 891, టీచింగ్ పోస్టులు 1267 ఇవైతే ఇక్కడ మనకు ఇవ్వడం జరిగింది. 1267 అనేది టీచింగ్ పోస్టులు అయితే ఖాళీలే 891 ఉన్నట్టుగానైతే మనం ఇక్కడ చూడవచ్చు. సో నెక్స్ట్ కనుక చూసినట్లయితే మనకు ఉద్యోగాల నియామకాల భర్తీ ప్రక్రియలో గవర్నర్ చొరవ చూపాలి. సో మనకు టీచర్స్ ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి అయితే ఒక సమావేశంలో ఈ మాటలు అయితే అన్న మాటలు ఇవి. ఉద్యోగ నియామకాలు రాష్ట్ర గవర్నర్ తమిళిసై చొరవ చూపాలని కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి డిమాండ్ చేశారు. ఇలా చేయడం వల్ల ఉద్యోగ నియామకాల భర్తీ ప్రక్రియకు మార్గం సుగమం అవుతుందని ఆయన అభిప్రాయపడ్డారు. సో ఈయన గవర్నరు చైర్మన్ రాజీనామాను ఉద్దేశించి అన్న మాటలని అయితే మనం అనుకోవచ్చు. సో నెక్స్ట్ అప్డేట్ ఇంకా చూసినట్లయితే జూన్ 12 నాటికి విద్యా వాలంటీర్లు నియమించాలనే టైటిల్ తోటి ఇక్కడ ఒక అప్డేట్ని అయితే చూడొచ్చు. సీఎం రేవంత్ రెడ్డికి పీఆర్టీయూ తెలంగాణ విజ్ఞప్తి. వేసవి సెలవుల తర్వాత పాఠశాలలు పునః ప్రారంభమయ్యే నాటికి ప్రభుత్వ బడుల్లో విద్యా వాలంటీర్లు, స్కవెంజర్లు నియమించాలని పీఆర్టీయూ తెలంగాణ రాష్ట్ర ప్రధాన అధ్యక్షులు ప్రధాన అధ్యక్ష కార్యదర్శులు ఎం చెన్నయ్య డిమాండ్ చేసినట్టుగానైతే మనము ఇక్కడ చూడొచ్చు. సో వేసవి సెలవులు అయిపోయిన వెంటనే డ్యూటీలోకి అయితే ఎక్కే విధంగా విద్యా వాలంటీర్లు నియమించాలని అయితే వాళ్ళు కోరడం జరుగుతుంది. సో నెక్స్ట్ అప్డేట్ కనుక చూసినట్లయితే ఐదుగురు ఎంపీలకు కరెంట్ అఫైర్స్ సంబంధించండి. ఐదుగురు ఎంపీలకు సంసద్ రత్న అవార్డులు. సో దీనికి సంబంధించి మనకు ప్రైమ్ పాయింట్ ఫౌండేషన్ అవార్డులు అయితే రావడం జరిగింది. పార్లమెంట్లో అత్యుత్తమ ప్రతిమ వారికి చూపిన వారికి ఇచ్చే సంసద్ రత్న అవార్డులను ఈ ఏడాది ఐదుగురు ప్రకటించారు. వారి పేర్లు అయితే గుర్తుపెట్టుకునే ప్రయత్నం చేయండి. భాజపాకు చెందిన, భారతీయ జనతా పార్టీకి చెందిన సుకాంత మజుందర్, సుధీర్ గుప్తా, శివసేనకు చెందిన శ్రీకాంత్ ఏకనాథ్ షిండే, శ్రీకాంత్ ఏకనాథ్ షిండే ఇది పూర్తి పేరు. కాంగ్రెస్కి చెందిన కుల్దీప్ రాయ్ శర్మ, ఎన్సీపీకి చెందిన అమోల్ రామ్ సింగ్ కోహ్లే. ఈ ఐదుగురు పేర్లు అయితే గుర్తుపెట్టుకోండి. ఈ అవార్డులకు ఎంపికయ్యారు. ఫిబ్రవరి 17న ఢిల్లీలో జరిగే కార్యక్రమంలో వీరికైతే అవార్డులను ప్రదానం చేస్తున్నట్టుగానైతే ఇక్కడ ఇచ్చారు. సో ఈ అవార్డులను ఏ సంస్థ ఇస్తుంది అనేది అయితే ఇక్కడ చూడండి. చెన్నైకి చెందిన స్వచ్ఛంద సంస్థ ప్రైమ్ పాయింట్ ఫౌండేషన్ అనే సంస్థనైతే ఈ అవార్డును 2010లో ప్రారంభించినట్టయితే మనకి ఇక్కడ ఇవ్వడం జరిగింది. తర్వాత అప్డేట్ కనుక చూసినట్లయితే కొత్త జిల్లాలకు కొత్త రూపాన్ని అయితే మనకైతే మళ్ళీ అప్డేట్ అయితే రావడం జరిగింది. సో కొత్త జిల్లాలు అయితే జిల్లాల సరిహద్దులు మారుస్తారా లేదా అని అయితే తెలియదు, కానీ రేవంత్ రెడ్డి గారు గతంలో ఒక ఇంటర్వ్యూలో కూడా అనడం జరిగింది ముఖ్యమంత్రి గారు. సో జిల్లాలు మారిస్తే మాత్రం జోన్ల విధానంలో అయితే మార్పులు వచ్చే అవకాశం ఉంటుంది. ఎందుకంటే జోన్లలో ఈ కొత్త జిల్లాల్లో కొన్ని మండలాలు, కొన్ని గ్రామాలు అటు ఇటు అయితే కాబట్టి జోన్ల మీద కొద్ది కొద్దిగా ప్రభావం అయితే పడే అవకాశం ఉంటుంది. గతంలో 2 సంవత్సరాలు అయితే మనకు ముఖ్యమంత్రి గారు కొత్త జోన్ల కోసము రాష్ట్రపతి దగ్గర పెండింగ్ ఉన్న దానికోసమే 2 సంవత్సరాలు ఉద్యోగ నోటిఫికేషన్లు విడుదల అయితే చేయలేదు. సో గవర్నమెంట్ కొత్త జిల్లాలు తీసుకున్నా కూడా పాత జోన్ల ప్రకారం ప్రక్రియ ప్రారంభిస్తేనైతే ఎలాంటి డిలే ఉండదు. కానీ కొత్త జిల్లాల ప్రకారంగా కొత్త జోన్లు మాత్రం ఆమోదం పొందాలంటే ఎవరైనా కేసు వేస్తే మాత్రం అది కోర్టులో క్లియర్ అయ్యేదాకా రాష్ట్రపతి కానీ గవర్నర్ కానీ దాన్ని ఆమోదించే ప్రసక్తి ఉండదు. కాబట్టి సో దీన్ని అప్డేట్ అయితే ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో నెక్స్ట్ కరెంట్ అఫైర్ కనుక చూసినట్లయితే వేల ఏళ్ల నాటి ఏనుగు భారీ దంతం లభ్యమైన అప్డేట్ అయితే ఇక్కడ చూడొచ్చు. అమెరికాలోని నార్త్ డకోటాలో బొగ్గుగని కార్మికులకు మంచుయుగం నాటి ఏనుగు భారీ దంతం లభ్యమైంది. బ్యూలాలో ఫ్రీడమ్ గనిలో దొరికిన 10,000 ఏళ్లకు పైగా వయసున్న దంతం 7 అడుగుల పొడవు ఉంది అని అయితే దీనిలో ఇచ్చారు. సో సైంటిస్ట్ ఏమంటే జంతుశాస్త్ర పరిశోధకుడు జెఫ్ పెర్సన్ చేరుకుని పరీక్షించారు. అది అప్పటికీ పాడవకుండా ఉండడం పట్ల ఆయన ఆశ్చర్యం వ్యక్తం చేశారనే అప్డేట్ అయితే ఇక్కడ చూడొచ్చు. సో నెక్స్ట్ కరెంట్ అఫైర్ చూసినట్లయితే కార్గిల్ వైమానిక తలంపై వాయుసేన విన్యాసం. సో అత్యంత ప్రతికూల వాతావరణంలో అయితే ఈ విమానం దిగినట్టుగానైతే మన కరెంట్ అఫైర్లో చూడొచ్చు. భారత వాయుసేన మరో ఘనత సాధించింది. పాకిస్తాన్తో ఉన్న నియంత్రణ రేఖకు సమీపంలోని కార్గిల్ వైమానిక తలంపై తొలిసారి C-130J రవాణా విమానాన్ని రాత్రి వేళ దించింది. సో ఈ ఏరియాపై అయితే అంతకుముందు యుద్ధ విమానాలు తప్ప రవాణా విమానం ఇంతవరకు దిగలేదు. ఇదే తొలిసారి దిగడం అని అయితే ఇక్కడ ఇచ్చారు. సముద్ర మట్టానికి 10,500 మీటర్ల ఎత్తులో ప్రతికూల భౌగోళిక వాతావరణ పరిస్థితుల మధ్య ఈ వైమానిక స్థావరం అయితే ఉన్నట్టుగా దీంట్లో ఇవ్వడం జరిగింది. అక్కడ దిగిన C-130J విమానంలో వాయుసేనకు చెందిన గరుడ్ కమాండోలు ప్రయాణించారు. ఈ ప్రాంతంలో ఈ విన్యాసాన్ని నిర్వహించడం ద్వారా వాయుసేన తన పోరాట సామర్థ్యాన్ని చాటింది. గతంలో ఇక్కడ యుద్ధ విమానాలు రాకపోకలు సాగించాయి. అయితే భారీ రవాణా విమానం రాత్రి వేళ దిగడం ఇదే తొలిసారని అయితే మనం ఇక్కడ చూడొచ్చు. సో నెక్స్ట్ కరెంట్ అఫైర్ కనుక చూసినట్లయితే బంగ్లా ప్రధాని పీఠం మళ్ళీ హసీనా దాన్ని అయితే చూడొచ్చు. ఇక్కడ మనకు ప్రతిపక్షాలు అయితే ఈ యొక్క ఎన్నికలను అయితే బహిష్కరించినట్టుగా మనం చూడొచ్చు. అందుకే ఈమె ఎన్నిక మళ్ళీ ఈజీ అయిపోయింది. సార్వత్రిక ఎన్నికల్లో మెజారిటీ సాధించిన అవామీ లీగ్. సో హసీనా గారి పార్టీ నేమ్ వచ్చేసి మనకు అవామీ లీగ్ అనేది ఇక్కడ ఇవ్వడం జరిగింది. అత్యల్పంగా 40% ఓటింగ్ మాత్రమే నమోదైంది విపక్షాలు ఈ ఎన్నికను బహిష్కరించడం వల్ల. బంగ్లాదేశ్ ప్రధానిగా షేక్ హసీనా వరుసగా నాలుగోసారి ఈమె మొత్తంగా చేపట్టిన విధంగా ఐదోసారి, అంటే మధ్యలో ఈమె ఒకసారి ఓడిపోవడం అయితే జరిగిందని దీంట్లో ఇచ్చారు. ఆదివారం జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో హసీనా నేతృత్వంలోని అధికార అవామీ లీగ్ మూడింట రెండు వంతుల మెజారిటీ సాధించింది. మొత్తం 300కు జరిగిన స్థానాలకు గాను 300 సీట్లకు 299 స్థానాలు ఎన్నికలు జరగగా ఆదివారం అర్ధరాత్రిలో జరిగిన కౌంటింగ్లో అవామీ లీగ్ 200 స్థానాలు గెలుచుకున్నట్టుగానైతే మనకు దీంట్లో ఇవ్వడం జరిగింది. సో నెక్స్ట్ కనుక చూసినట్లయితే ఒక నివేదిక అయితే రావడం జరిగింది. సైబర్ కేసుల్లో తెలంగాణ @Telangana అనే టైటిల్తో అయితే ఇక్కడ చూడొచ్చు. మొదటి రెండు స్థానాల్లో ఢిల్లీ, హర్యానా. సైబర్ నేరాల్లో వచ్చేసి ఢిల్లీ మొదటి స్థానంలో, హర్యానా రెండవ స్థానంలో, ఆ తర్వాత మూడో స్థానంలో తెలంగాణ ఉన్నట్టుగానైతే మనకు ఈ యొక్క అప్డేట్లో చూడొచ్చు. సైబర్ నేరాలపై 1930 హెల్ప్ లైన్కు ప్రతిరోజు వస్తున్న ఫిర్యాదులు 50,000 వెల్లడించిన I4C 2023 వార్షిక నివేదిక అనే అప్డేట్ అయితే ఇక్కడ చూడొచ్చు. సైబర్ నేరాలు రోజు రోజుకు పెరుగుతున్నాయి. సో దేశవ్యాప్తంగా సైబర్ నేరాలపై నమోదవుతున్న కేసుల్లో తెలంగాణ రాష్ట్రం అయితే మూడో స్థానంలో ఉన్నట్టుగైతే ఇక్కడ చూడొచ్చు. మొదటి రెండు స్థానాలు ఢిల్లీ, హర్యానా ఉన్నట్టుగానైతే మనకు ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో 2023 రాష్ట్రంలో సైబర్ నేరాలను పరిశీలిస్తే ప్రతి లక్ష మందికి 221 ఫిర్యాదులు అయితే నమోదైనట్టుగా దీనిలో మనకు ఇవ్వడం జరిగింది. ఇది మనం చెబుతున్న మాట కాదు, I4C అంటే Indian Cyber Crime Coordination Centre CEO Rajesh Kumar 2023 వార్షిక నివేదికలను అయితే ఈ అంశాన్ని చెప్పినట్టుగానైతే చూడొచ్చు. సో నెక్స్ట్ అప్డేట్ చూసినట్లయితే మనకు నమస్తే తెలంగాణ నుంచి ఎల్ఈడి వీధి దీపాల్లో తెలంగాణ టాప్ 2 అని అప్డేట్ అయితే ఇక్కడ చూడొచ్చు. ఎల్ఈడి వీధి దీపాలను అమర్చడంలో తెలంగాణ జాతీయ స్థాయిలో టాప్ 2లో ఉన్నట్లు ఎనర్జీ ఎఫిషియన్సీ సర్వీస్ లిమిటెడ్ సంస్థ ప్రకటించి దేశంలోనే అత్యధికంగా 29.47 లక్షల ఎల్ఈడి వీధి దీపాలను అమర్చి ఏపీ టాప్లో నిలవగా తెలంగాణ 16.82 లక్షలు అమర్చినట్టుగా ఈ సంస్థ వెల్లడించింది. ఈ రెండింటి మధ్య డిఫరెంట్ బాగున్నా కూడా రెండవ స్థానంలో అయితే తెలంగాణ రావడం అయితే ఇక్కడ మనం చూడొచ్చు. సో నెక్స్ట్ కనుక చూసినట్లయితే 140 భాషల్లో గానం గిన్నిస్ రికార్డ్ అని అప్డేట్ అయితే ఇక్కడ చూడొచ్చు. సో ఈమె ప్రపంచ వాతావరణ సదస్సులో అయితే ఈ 140 భాషల్లో అయితే పాట పాడినట్టుగానైతే దీంట్లో చూడొచ్చు మనము. కేరళకు చెందిన సుచేత గిన్నిస్ రికార్డుకు ఎక్కారు. దుబాయ్లో గతేడాది జరిగిన నవంబర్ 24లో జరిగిన COP28 వాతావరణ సదస్సు వేదికగా 140 భాషల్లో పాడడంతో ఆమె అద్భుత ప్రదర్శనకు అక్కడ ఉన్న వారంతా ఫిదా అయ్యారని అప్డేట్ అనేది చూడొచ్చు. దీనికి సంబంధించి గిన్నిస్ బుక్ రికార్డుకు సంబంధించిన ప్రతినిధులు ఆమెకైతే ఒక ప్రజెంటేషన్ అయితే ఇచ్చినట్టుగానైతే మనం ఇక్కడ చూడొచ్చు. సో నెక్స్ట్ కనుక చూసినట్లయితే ఒక బుక్ అయితే మనకి ఈరోజు వార్తలో రావడం జరిగింది. స్టోర్ రూమ్లో నారాయణమూర్తి నిద్ర అనే అప్డేట్ అనేది ఇక్కడ చూడొచ్చు. ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో కూడా రావడం జరిగింది. అమెరికాలో వ్యాపారవేత్తతో అవమానం అనే ఒక పుస్తకం అయితే కొత్తగా మార్కెట్లోకి రావడం జరిగింది. సో ఈ బుక్ నేమ్ వచ్చేసి మనకు ఇక్కడ అయితే ఇచ్చారు. బుక్ నేమ్ వచ్చేసి An Uncommon Love: The Early Life of Sudha and Narayana Murthy అని అయితే బుక్ నేమ్ అయితే గుర్తుపెట్టుకోండి. దీన్ని రచించింది అయితే మనకు చూసినట్లయితే అమెరికన్ రచయిత్రి చిత్రా బెనర్జీ దివాకరుని అయితే దీన్ని రచించినట్టుగా మనం చూడొచ్చు. సో రచయిత పేరు, బుక్ నేమ్ అయితే గుర్తుపెట్టుకునే ప్రయత్నం చేయండి. సో ఇది దీని గురించి, ఎవరి గురించి? ఇది సుధామూర్తి మరియు నారాయణమూర్తి గారి గురించి అయితే ఈ బుక్లో వెల్లడించడం జరిగింది. ఈ యొక్క బుక్ నేమ్ అయితే గుర్తుపెట్టుకోండి. సో నెక్స్ట్ కరెంట్ అఫైర్ కనుక చూసినట్లయితే మనకు ప్రతిభ నుండి అయితే ఈరోజు ఒక మూడు కరెంట్ అఫైర్లు అయితే రావడం జరిగింది. 2023 బుకర్ ప్రైజ్ విజేతగా ఐర్లాండ్కి చెందిన పాల్ లించ్ నిలిచారు. ఈయన రచించిన ఏ పుస్తకానికి ఈ ప్రతిష్టాత్మక పురస్కారం లభించింది అనే క్వశ్చన్కి అయితే ఆన్సర్ వచ్చేసి ప్రాఫెట్ సాంగ్. ప్రాఫెట్ సాంగ్ అనేది అయితే దీనికి ఇతనికి బుకర్ ప్రైజ్ వచ్చినట్టుగానైతే మనం చూడవచ్చు. ఇతడు ఐర్లాండ్ దేశానికి చెందిన వాడైతే ఇక్కడ ఇచ్చారు. నెక్స్ట్ కరెంట్ అఫైర్ కనుక చూసినట్లయితే దేశ సర్వోన్నత న్యాయస్థానం తొలి మహిళా న్యాయమూర్తి జస్టిస్ ఎం ఫాతిమా బీవి 2023 నవంబర్ 23న ఢిల్లీలో మరణించారు. ఈమె ఏ సంవత్సరంలో సుప్రీంకోర్టు జడ్జిగా నియమితులయ్యారంటే ఇది చాలా కష్టమైన క్వశ్చన్ అనుకోవచ్చు. సుప్రీంకోర్టు జడ్జిగా 1992లో పదవి విరమణ పొందాక జాతీయ మానవ హక్కుల కమిషన్ సభ్యురాలుగా కూడా పనిచేశారట ఈమె. సో 1997 నుంచి 2001 వరకు కూడా తమిళనాడు గవర్నర్ కూడా పనిచేసినట్టుగానైతే దీంట్లో మనకు ఇచ్చారు. భారత్లోనే కాకుండా ఆసియాలోని తొలిసారి ఒక దేశ అత్యున్నత న్యాయస్థానంలో మహిళా న్యాయమూర్తిగా ఎంపిక వ్యక్తిగా ఘనతనైతే సాధించినట్లు దీన్ని చూడొచ్చు. 1989లో అయితే ఈమె పదవి విరమణ చేశారు. పదవి విరమణ తర్వాత మనకు ఇన్ని రకాల పదవులు నిర్వహించినట్టుగానైతే మళ్ళీ మనం చూడొచ్చు. సో నెక్స్ట్ కనుక చూసినట్లయితే ఏ రాష్ట్రంలో రెండు అభయారణ్యాలను కలిసి దేశంలోని అతిపెద్దదైన పులుల అభయారణ్యాన్ని ఏర్పాటు చేయాలని ఇటీవల కేంద్ర ప్రభుత్వం నిర్ణయించిందంటే సో మధ్యప్రదేశ్లో అయితే ఇది చూడొచ్చు. రెండు అభయారణ్యాలను కలిపి దేశంలోని అతిపెద్దదైన పులుల అభయారణ్యాన్ని ఏర్పాటు చేయాలని కేంద్ర ప్రభుత్వం నిర్ణయించింది. మధ్యప్రదేశ్ రాష్ట్రంలోని రెండు అభయారణ్యాలను అయితే వాళ్ళు విలీనం చేసి ఒకే పెద్ద అభయారణ్యంగా అయితే చేయడానికి అయితే ఇక్కడ చూసారు. ఆ అభయారణ్యాల పేర్లు అయితే చూసే ప్రయత్నం చేద్దాం. ఈ రాష్ట్రంలోని నౌరాదేహి వన్యప్రాణి అభయారణ్యం, రాణి దుర్గావతి వన్యప్రాణి అరణ్యాలను అయితే రెండింటిని విలీనం చేసినట్లయితే మనం దీంట్లో చూడొచ్చు. సో ఈ రోజు వరకు వచ్చిన కరెంట్ అఫైర్స్ అయితే ఇంతే అండి. సో వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Thank you for watching.